అంటే మంచు విష్ణు ఈసారి పక్కా తీసుకుంటాడని నేను నమ్ముతున్నా. ఆయన యాక్టింగ్ అట్లా చేసిండు. అరే ఫస్ట్ స్టార్టింగ్లో అంతంతనే అనిపించింది, దేవుణ్ణి తిడతాడేంద్ర నాయన ఈయనేంది అమ్మ అని అనిపించింది. కానీ తర్వాత ఆయన దేవునికి చేసే సేవ ఆయన కన్ను తీసి పెడుతుంటే నాకు అనిపించింది ఆ ఫీలు, అబ్బా ఒక ప్రాణం పోయినట్టు అనిపించింది. ప్రతి ఒక్కరి సినిమా చూడాలి, సినిమాని చూసి 10 మందికి చూడాలని చెప్పండి. ఓకే,
మంచు ఫ్యామిలీని అంతా ఒకటే స్క్రీన్ పైన చూడడం మీకు ఎలా అనిపించింది?
మంచు ఫ్యామిలీని అంతా ఒక ఫ్యామిలీ అందరు లేరు. ఏంటంటే అందరంటే మనోజ్ అన్న లేడు, అయినా ఒకటి ఏమిటంటే వాళ్ళందరూ కలిసి ఎక్కడున్న మనోజ్ అన్న వాళ్ళ ఫ్యామిలీ కాబట్టి వాళ్ళ బ్లడ్డే కాబట్టి ఆయన కూడా బాగుండాలని కోరుకుంటాడు.
అంటే మాక్సిమం అందరు ఉన్నారు కదా, మూవీ ఎలా అనిపించింది?
మూవీ అయితే కిరాక్ ఉంది, సూపర్ ఉంది. కాలర్ ఎగిరేరే మంచు ఫ్యాన్స్ ఏడుండరా భయ్, ఇట్లా ఎగిరేరే మీసం తిప్పుర్రా నాయన, తలకాయలు.
ఈ మూవీకి మీరు ఇచ్చే రేటింగ్ ఏంటి?
రేటింగ్ పూరా 100కు 100 ఇస్తుండా, బరాబర్ 100కు 100 ఇస్తుండా. ఇటువంటి మూవీ చూడాలి, హిందూ ధర్మాన్ని నిలబెట్టే సినిమా చూడాలి చూడాలి చూడాలి.
ఇదే
బాబు శివయ్యకు, మోహన్ బాబు గారు శివయ్యకు పెద్ద ఫ్యాన్. శివయ్య అంటే ఎవరు? దేవుడు. ఆయన దేవుడే. ఆయన ఏకంగా చెప్తున్న నిజాయితీ పరుడైన మోహన్ బాబు వాళ్ళకు రియల్ సినిమా అంటే ఇదే. వాళ్ళ ఇంటి సినిమా పెద్ద సక్సెస్ అవుతుంది. ఈ సినిమా ప్రతి ఒక్కరు చూడండి అయ్యా స్వామి. ఎందుకు చెప్తున్నా అంటే దేవుళ్ళు లేరు లేరు అని కొట్టుకదాస్తుండ్రు. అటువంటి దేవుడు ఓం నమ శివాయ.
మూవీ మొత్తం 3 అవర్స్ ఉంటే ఫస్ట్ 2 అవర్స్ మాత్రం చాలా చాలా సీన్ల వరకు బోర్గా అనిపించింది. లాస్ట్ 1 అవర్ మాత్రం అది వర్త్ వాచబుల్ అనిపించింది. టికెట్ ప్రైస్కి లాస్ట్ 1 అవర్ చాలా అనిపించింది. అంటే లాస్ట్ 1 అవర్లో కూడా మన ఒక హాఫ్ అన్ అవర్ చూసుకుంటే ప్రభాస్ డామినేషన్ క్లియర్ కట్గా కనిపించింది. లాస్ట్ ఎమోషనల్ క్లైమాక్స్ మాత్రం అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరి చేత మంచు విష్ణు కంటతడి పెట్టించాడని చెప్పొచ్చు. తన యాక్టింగ్ తోటి ఇంతవరకు కూడా తన యాక్టింగ్ ప్రూవ్ చేసుకునే ఛాన్స్ తన 20 ఏళ్ళ కెరీర్లో ఎప్పుడు రాలేదు. ఇప్పుడు the best performance and collections కూడా అది బెస్ట్ కలెక్షన్స్ ఇంతవరకు తన కెరీర్లో ఎప్పుడు కూడా రాలేదు ఇంతవరకు. ఆ రీజన్ ఏదైనా కావచ్చు, ప్రభాస్ కావచ్చు, లార్డ్ శివ కావచ్చు, ఎవరైనా కావచ్చు, కెరీర్ బెస్ట్ ఓపెనింగ్స్ అయితే ఇచ్చాడని చెప్పొచ్చు అన్నది.
200 crores కి వర్తా?
200 crores అనేది రాదు, వర్త్ అంత వర్త్ కాదు. ఒక 1 అవర్ మాత్రమే బాగా అనిపించినట్టు అనిపించింది. చాలా అన్వాంటెడ్ సీన్స్ ఉన్నాయి ఫస్ట్ హాఫ్లో కూడా. ఫస్ట్ హాఫ్ కూడా చాలా బోర్గా అనిపించింది. అంటే కథలోకి రావడానికి చాలా వరకు పట్టింది, దాదాపు 1.5 అవర్ పట్టింది ఒక మెయిన్ స్టోరీలోకి రావడానికి. చాలా అన్వాంటెడ్ సీన్స్ డిలీట్ చేస్తే బాగుండు. ఎడిటింగ్ మిస్టేక్ అనిపించింది నాకు. ఇంకా చూసుకుంటే సాంగ్స్ కూడా ఫస్ట్ సాంగ్ లాస్ట్ సాంగ్ మాత్రం చాలా అద్భుతంగా అనిపించింది. ఇంకా ప్రభాస్ డామినేషన్, విష్ణు యాక్టింగ్ కోసమే సినిమాకి వెళ్ళొచ్చు అనిపించింది. మోహన్ లాల్ పాత్ర కూడా లైట్గానే ఒక 1 మినిట్ ఏదో ఇంటర్వెల్లో చూపించాడు తప్పితే, ఏదో ఇండస్ట్రీని వాడుకోవడానికి మోహన్ లాల్ని ఒక 1 మినిట్ పెట్టారు తప్పితే పెద్ద యూస్ఫుల్ క్యారెక్టర్ అనిపించలేదు మోహన్ లాల్ది. జస్ట్ కేవలం ప్రభాస్ అండ్ విష్ణు యాక్టింగ్ కోసమే సినిమా చూడొచ్చు అనిపించింది. దగ్గర యూస్ చేసుకోలేదు, ప్రభాస్ని మాత్రం బాగా యూస్ చేసుకున్నారు అనిపించింది. 20-25 మినిట్స్ వరకు ప్రభాస్ నాన్ స్టాప్గా ఉన్నాడు. ఎక్కడో ఒక 2 మినిట్స్ అక్కడ ఉండి తర్వాత ఉంటాం కదా, నాన్ స్టాప్గా 20 మినిట్స్ అంటే మంచు విష్ణుని ఒక నాస్తికుడి నుంచి ఒక భక్త కన్నప్పగా మార్చేటట్టు మోటివేట్ చేయటం అనేది ప్రభాస్ సీన్లో బాగా పండినట్టు అనిపించింది.
భయపడ్డాను. 200 కోట్లు భారీ బడ్జెట్, ఎవరో హిందీ అయినా మనకు తెలీదు ముఖేష్ కుమార్ సింగ్ ఎట్లా తీస్తాడని. ఆయన గతంలో టీవీ సీరియల్ తీశాడు, రామాయణం మహాభారత్. సో ఆ సీరియల్ చూసి మోహన్ బాబు గారు ఆయన ఫ్యాన్గా మారిపోయి ఈ సినిమా ఇచ్చారు. అలాగే స్టీఫెన్ గారు కూడా ఇలాంటి సినిమాలకు ఏం కొడతారు అనుకున్నాము. స్టీఫెన్ అంటే ఆయన మనకు కొత్త ఆయన టాలీవుడ్కి. ఆయన గతంలో మలయాళంలో మోహన్ లాల్ గారికి చాలా సినిమాలు చేశారు అనుకోండి. చాలా బాగుందండి. ఇందులో ముఖ్యంగా రుద్ర మహర్షిగా, రుద్ర సెయింట్గా మన ప్రభాస్ గారు అయితే చింపేశారండి. ఆయన థియేటర్లోకి వచ్చినాక నా చెవుల్లో బ్లడ్ వచ్చింది అరుపులు వినలేక. చాలా బాగా చేశారు రుద్ర మహర్షిగా. అలాగే మంచు విష్ణు గారు కూడాను ఒక జూనియర్ ఎన్టీఆర్, ఒక అల్లు అర్జున్ లాగానే పాత్రలో పరకాయ ప్రవేశం చేసి చేశారు కన్నప్ప పాత్ర. అలాగే మోహన్ బాబు గారు మహాదేవ ముని మహర్షిగా ఆయన కూడా చాలా బాగా చేశారు. అక్షయ్ కుమార్ గారు శివుడిగా, కాజల్ అగర్వాల్ పార్వతిగా, ప్రతి ఒక్కరు వాళ్ళ పాత్రలకు న్యాయం చేశారండి. అలాగే శంకర్ మహాదేవన్ సాంగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, శివుడి పాట. బడ్జెట్ 200 కోట్లు అయితే 500 కోట్లు రావాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా వెళ్ళింది, కానీ సెకండ్ హాఫ్ అయితే చాలా స్పీడ్గా వెళ్ళింది. ఆ ప్రభాస్ యాక్టింగ్ చెప్పనవసరం లేదు, రుద్ర మహర్షిగా చాలా బాగా చేశారు. ఇంకా మంచు విష్ణు సినిమా ఒక 20 నిమిషాలు ఉందనగా క్లైమాక్స్ అంటారు కదా, చింపేశాడు. ఇందులో ఒక హీరో కాదు, చాలా మంది హీరోలు ఉన్నారు. ప్రభాస్ గారు రావడం నిజంగా హైలైట్. మ్యూజిక్ కూడా చాలా బాగుంది. స్టీఫెన్ గారు కొత్త ఆయన మలయాళం, ఇంతకుముందు మోహన్ లాల్ సినిమాలు చేశారు, తను కూడా చాలా బాగా చేశారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా హైలైట్. ప్రభాస్ గారు హైలైట్, మంచు విష్ణు యాక్షన్ సీన్స్ కూడా హైలైట్ ఉన్నాయి.
ఎలా ఉంది చెప్పండి?
బాగుందండి, ఓవరాల్గా సినిమా బాగుంది.
ప్రభాస్ క్యారెక్టర్ ఎలా ఉంది?
ప్రభాస్ గారిది బాగుంది, అక్షయ్ కుమార్ గారిది బాగుంది, మోహన్ లాల్ గారిది బాగుంది, అన్నీ కూడా అందరూ న్యాయం చేశారు సినిమా.
భక్త కన్నప్ప చూసారు కదా?
నేను చూడలేదండి, అది నేను చూడలే.
భక్త కన్నప్ప చూడలేదా?
ఈ మూవీ న్యాచురల్ గా వచ్చింది అనిపించిందా లేకపోతే ఎక్స్ట్రా ఏమైనా యాడ్ చేసినట్టు అనిపించిందా?
లేదు, న్యాచురల్గా ఉందమ్మా.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ భక్తి పాటలు కదా, అన్నీ కూడా బాగున్నాయి.
ఈ మూవీకి 200 అదే ఈ మూవీకి 100 crores budget పెట్టారు కదా, అది వర్తా?
ఈ సినిమా నాకు తెలుసుంటే 150 కోట్లు కలెక్ట్ చేద్దమ్మా.
ప్రభాస్ గారి క్యారెక్టర్
ప్రభాస్ వల్ల అంటే ప్రభాస్ గారి వల్ల కొంతమంది ఫ్యాన్స్ వస్తారు, మోహన్ బాబు గారికి ఫ్యాన్స్ ఉన్నారు, అక్షయ్ కుమార్ గారికి ఫ్యాన్స్ ఉన్నారు, మోహన్ లాల్కి ఫ్యాన్స్ ఉన్నారు, మంచు విష్ణు గారికి కూడా ఫ్యాన్స్ ఉన్నారు.
కానీ ఈ మూవీకి ఆల్రెడీ 200 crores పెట్టారు కదండి.
అందరూ ప్రభాస్ గారు ఇంకా తెలియదు ఏముంది, ప్రభాస్ గారు కనపడితే ఆయన క్రేజే వేరు కదండి.
ఎవరి హిట్?
కాదండి, ఈ మూవీ బ్లాక్ బస్టరా లేకపోతే నార్మల్ హిట్టా?
బ్లాక్ బస్టర్ అని నేను చెప్పలేను, కానీ నాకైతే చాలా బాగుంది.
మరి బాగుంటే 200 crores budget మూవీని మీరు 150.
150 కోట్లు ఖచ్చితంగా కలెక్ట్ చేద్దాం.
ఫస్ట్ హాఫ్ లాగ్ అంటున్నారు.
లేదండి లేదండి లేదండి, నార్మల్గా వెళ్ళింది.
మీకు స్టోరీ ఇప్పుడు భక్తి పరంగా స్టోరీలో మీకు ఏ పాయింట్ నచ్చింది?
భక్తి మంచు విష్ణు గారు దేవుడి క్యారెక్టర్ చేస్తాడండి, అది నాకు చాలా బాగా నచ్చింది. శివుడి దగ్గర ఆయన చేసే సన్నివేశాలు అన్నీ కూడా చాలా బాగా నచ్చింది, గుండెకు హత్తుకుపోయినట్టు ఉంటుంది.
బాబు గారి క్యారెక్టర్ ఎలా ఉంది?
ఆయనది బాగుంది.
మోహన్ బాబు గారు, మోహన్ లాల్ గారిది.
మా ఆయనది.
కొంచెం రొమాన్స్ ఎక్కువగా చూపించినట్టు అందరు బయట టాక్.
రొమాన్స్ అనేది ఇప్పుడు మనిషికి ప్రతి ఒక్కరికి పెళ్లి చేసుకోవాలన్నా లవ్లో పడ్డప్పుడు అయినా ప్రతి ఒక్కరికి రొమాన్స్ అనేది ఉంటుంది. రొమాన్స్ లేనిది ఎట్లా భార్యాభర్తలు అన్నాక రొమాన్స్ ఉంటుంది. రొమాన్స్ లేకుండా ఉంటే ఇప్పుడు ఆడియన్స్ అనేటోళ్ళు రొమాన్స్ కోరుకుంటారు, ఫైటింగ్ కోరుకుంటారు, ఇంకా ఏంటంటే డల్నెస్ కోరుకుంటారు, ఫీలింగ్ కోరుకుంటారు. వాళ్ళందరికీ అనుకూలంగా ఉన్న మూవీ కన్నప్ప అని చెప్పుకోవచ్చు.
సినిమా చాలా బాగుంది. కన్నప్ప మూవీని దయచేసి అందరూ చూడండి. ఎంతో మంది ఈ సినిమాకి చూడడం కన్నా ట్రోల్ చేయడం కోసం వచ్చారు, కానీ ఈ సినిమా పక్కా బ్లాక్ బస్టర్. విష్ణు గారి చరిత్రలో ఇది ఒక బ్లాక్ బస్టర్ గా నిలిచిపోయింది. ముఖ్యంగా రుద్ర క్యారెక్టర్ మన రెబల్ స్టార్ ప్రభాస్ గారు ఉండడం ఈ సినిమాకి చాలా ప్లస్. శివుని గురించి ఒక వరల్డ్ స్టార్ చెప్తేనే చాలా బాగుంటుంది. అందుకని ప్రభాస్ గారే ఈ సినిమా గురించి చెప్పడం కోసం, శివయ్యని గుర్తు చేసడం కోసం వచ్చారు. దయచేసి మీరందరూ ఈ సినిమాను చూడండి, సినిమా చాలా బాగుంది.
ఈ మూవీకి మీరు ఇచ్చే రేటింగ్ ఎంత? రేటింగ్?
నేను ఈ సినిమాకి 5కి 4.5 ఇస్తానమ్మా.
ఓకే, ఇప్పుడు ఇది 200 కోట్ల బడ్జెట్ పెట్టి తీస్తారు, దానికి వర్త్ అవుతుందా ఈ మూవీ?
100% వర్త్ అయింది. లాస్ట్లో 15 నిమిషాలు సినిమా ఉంటుంది. మనం లాస్ట్ ఇయర్ హనుమాన్ అనే సినిమా చూసాము. హనుమంతుడు సినిమా కూడా ఏముండదమ్మా, హనుమాను నార్మల్గానే వెళ్తుంటది. కానీ హనుమంతుడు వచ్చినప్పుడు సినిమా ఉంటుంది. సో అలాగే ఈ సినిమాలో కూడా శివుడు వచ్చినప్పుడు ఆ సినిమా ఉంటుంది. దయచేసి ఈ సినిమాను కూడా చూసి హనుమంతుని కన్నా ఈ సినిమా ఇంకా బ్లాక్ బస్టర్ చేయాలని మనసు కూడా కోరుకుంటున్నాను.
అయితే ఇది ఒక భక్తి సినిమా కదా, ఈ భక్తి సినిమాలో ఎక్కువగా కూడా రొమాన్స్ చూపించినట్టు అందరు చెప్తున్నారు.
అది రొమాన్స్ కాదమ్మా, అది ఒక నార్మల్ పర్సన్. ఇప్పుడున్న జనరేషన్ అనే దేవుని దగ్గరికి వెళ్ళే ముందే ఇంకొకరి దగ్గర మాట్లాడేసి వెళ్తున్న కల్చర్ ఇది. కానీ ఆ కల్చర్ అప్పట్లోనే అడవిలో బతుకుతున్న వాడికి ఏం తెలుసమ్మా, ఆ టైంకి రైస్ ఏమి ఉండలేదు, అడవిలో వచ్చే జంతువులను తిని పెరిగిన వాడు. సో అలాంటి వాడు ఏం చేస్తాడు, అమ్మాయి గడవంగానే మాట్లాడాలనుకుంటాడు, పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. అది ఒక అడవిలో సంబంధించిన విషయం. కానీ మనకి ఏం చూపించాలనుకున్నాడు కన్నప్ప అనే సినిమాలో, కన్నప్ప ఏంది, శివుడేంది, శివుని భక్తి ఏం చూపించాలనుకున్నాడు. అది 100% న్యాయం చేశాడు విష్ణు గారు.
అయితే ఎక్కువ షూటింగ్ కూడా మొత్తంలో అడవిలో జరిగింది కదా, ఆ సీన్స్ అదంతా న్యాచురల్ గా కనిపించాయా లేకపోతే ఏమైనా ఆర్టిఫిషియల్ గా కనిపించాయా?
లేదండి, చాలా చాలా న్యాచురల్ కనిపించాయి. కొన్ని కొన్ని అవకతవకలు ఉంటాయి. ఏ సినిమా అయినా తీసుకున్నా, మనం 1000 కోట్ల బడ్జెట్ తీసుకున్నా, అంటే 1000 కోట్ల బడ్జెట్ తీసుకున్నా, ఏం తీసుకున్నా కానీ ఖచ్చితంగా ఉంటాయి. కానీ మనకి ఏదైతే కంటెంట్ ఇవ్వాలనుకున్నాడో ఆ కంటెంట్ 100% ఇచ్చాడు.
ఈ మూవీలో సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ గురించి ఏం చెప్తావమ్మా, లాస్ట్లో ఉంది శివ శివ శంకర ఓం నమ శివ శంకర, ఆ సాంగ్ చూస్తుంటే ఉంది ఇక భగవంతుడే అంటే భగవంతుడు మనకు దర్శనం ఇస్తాడేమో థియేటర్లో అన్నట్టుగా ఉంది. సో చాలా చాలా బాగుంది సినిమా.
అనిపిస్తుందేమో, బట్ చాలా మంది నిజంగా ట్రోల్ చేయడానికి వచ్చారు, తప్పు అది. శివయ్య మీద కూడా కామెంట్ చేస్తున్నారు, చాలా తప్పు. అట్లాంటి హౌలాలు చూడకపోయినా పర్లేదు, బట్ నెక్స్ట్ ఎంట్రీలో ఫస్ట్ సెకండ్ హాఫ్ లో ప్రభాస్ వచ్చినాక నెక్స్ట్ లెవెల్ మూవీ. అందరూ చేతులెత్తి మొక్కేటట్లు ఉంది మూవీ. ఎవరు నెగిటివ్ కామెంట్స్కి ఇది కాకండి, అందరూ వచ్చి తప్పకుండా కన్నప్ప మూవీ చూడండి. No trolls please.
ఈ మూవీ ఎంత బడ్జెట్ కలెక్ట్ చేసే అవకాశం ఉండొచ్చు?
నేను బడ్జెట్ గురించి చెప్పలేను, బట్ డెఫినెట్గా it will reach. వాళ్ళకు బడ్జెట్ సక్సెస్ అవ్వకపోయినా they will be happy. అంటే కమర్షియల్గా లాభాలు రాకపోయినా they will be happy because everybody will like the movie.
డెఫినెట్గా వస్తాయని కోరుకున్నాను.
చూడటానికి ఒక మంచి భక్తి మూవీ అనేలా అనిపించిందా?
100% ఎవడి భక్తి లేనోడు కూడా చేతులెత్తి మొక్కేలా ఉంటుంది క్లైమాక్స్, కళ్ళల్లో నీళ్ళు వస్తాయి.
100%.
అట్లాంటి పర్ఫార్మెన్స్ ఇచ్చిండు విష్ణు. విష్ణు
ప్రభాస్ ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తారా మూవీని?
100%. యాక్చువల్గా అందరూ ప్రభాస్ ఫ్యాన్స్ అని వచ్చారు, వచ్చినాక విష్ణు ఫ్యాన్స్ కూడా అవుతారు వాళ్ళు. డెఫినెట్గా క్లైమాక్స్లో విష్ణు ఫ్యాన్స్ గానే బయటికి పోతారు. అట్లాంటి మూవీ ఇది.
అంటే విష్ణు మూవీలో ఈ యాక్టింగ్ ఒక సూపర్ యాక్టింగ్ గా నిలవబోతుందా?
100% ఆయన కెరీర్లో the best movie అవుతుంది ఇది. అందరూ ట్రోల్ చేసిరు, ఆయన ఏం మాట్లాడినా అధికంగా మాట్లాడుతున్నారు అనుకుంటారు, కానీ he has spoken true actually. ప్రతి ఇంటర్వ్యూలో ఆయన నిజమే మాట్లాడింటే అది మూవీలో తెలుస్తుంది, అర్థమవుతుంది అందరికీ.
ఈ మూవీకి మీరు ఇచ్చే రేటింగ్ ఎంత?
4/5 ఇస్తానండి నేను డెఫినెట్గా. నేను విష్ణు ఫ్యాన్గా రాలేదు, ప్రభాస్ ఫ్యాన్గా రాలేదు, నేను Chiranjeevi fan, but I'm giving 4 out of 5. అందరూ విష్ణు ఫ్యాన్గా బయటికి వెళ్తారు మూవీ.
ఒక్కసారి సినిమా చూసినా చెప్పమని చెప్పండి ఒక్కసారి.
ప్రభాస్ ఎంట్రీ తర్వాత నెక్స్ట్ లెవెల్ అన్న మూవీ.
కానీ ప్రభాస్ క్యారెక్టర్ లేకపోతే సినిమాలో ఏం లేదంటున్నారు.
అట్లా ఏం లేదు, బట్ ప్రభాస్ the help అవుతుంది, చాలా హెల్ప్ అవుతుంది. ప్రభాస్ the help అయినందుకే సక్సెస్ అవుతుంది, అదైతే కరెక్ట్.
నేను మామూలుగా ప్రభాస్ ఫ్యాన్ని.
స్టార్టింగ్ యావరేజ్గా స్టార్ట్ అవుతుంది, బట్ ఎలివేట్ సినిమా చూడలేక నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది.
యాక్చువల్గా ప్రభాస్ని చూద్దామని వచ్చాను, కానీ విష్ణు ఫ్యామిలీ అన్న మనకి ఎంతో ఇది వరకు పాస్ట్లో కూడా చాలా మంచి మంచి సినిమాలు తీశారు. కానీ మోహన్ బాబు గారి యాక్టింగ్ నాకు చాలా బాగా నచ్చింది.
లెజెండరీ యాక్టర్, మ్యాచ్ చేయలేకపోయినా he has done the best.
అలాగే చూస్తే అసలు ప్రతి
ఆయనకున్న దాంట్లో ఆయన పర్ఫెక్ట్గా ఇచ్చాడు.
మంచు కుటుంబం అందరినీ కూడా ఒకటే
నేను చెప్పలేను విష్ణు
మంచి
స్క్రీన్ పైన
చేశారు,
ప్రతి
చూడటం మీకు ఎలా
ప్రభాస్ లెవెల్ ప్రభాస్ చేశాడు, కామెంట్ కానీ చెప్తున్నా కదా, ప్రభాస్ ఫ్యాన్ గా లోపలికి వచ్చిన వాళ్ళు విష్ణు ఫ్యాన్ గా బయటికి వెళ్తారు డెఫినెట్ గా.
ఒక్కటి వాళ్ళ కూతుర్లు కొడుకులు కలిసి అందరూ భలే యాక్ట్ చేశారు సినిమాని. చాలా మంచిగా ఒక్కసారి సినిమా చూసినాక ఎవరినైనా నెగిటివ్ రివ్యూ కానీ పాజిటివ్ రివ్యూ కానీ చేయమని చెప్పండి. చాలా అయితే చాలా బాగుంది సినిమా మటుకు.
మీకైతే 100% నచ్చింది.
100% లాస్ట్ వన్ అవర్ సినిమా అంతా భక్తి.
100% నచ్చింది. చాలా చాలా పీస్ఫుల్ గా సినిమా.
థియేటర్లో చాలా మంది శివయ్య శివయ్య కామెంట్ చేస్తారు.
మనకి ఒక గూస్ బంప్స్ అనేవి సెవెన్ చూసినప్పుడు ఎలా వస్తాయో అలా రియల్ టైమ్ లో వచ్చింది.
ఈ మూవీలో మైనస్ పాయింట్స్ ఏమైనా ఉన్నాయి అంటే
మైనస్ పాయింట్ అయితే కొంచెం స్లోగా నడవడం సినిమా. స్లోగా నడవడం అనేది కామన్, అది ఎలా అయినా ఏ సినిమాలో అయినా స్లోగా స్టార్ట్ అయ్యి ఫినిషింగ్ టచ్ మటుకు ఎలా ఉండాలో అలా ఉంది. 100కి 100% ఇవ్వాలండి. మీరు ఒక్కసారి సినిమా చూసినా చెప్పండి, ఎవరైనా నెగిటివ్ కామెంట్ ఇవ్వాలని కాదు, సినిమా ఖచ్చితంగా పర్ఫెక్ట్, 100కి 100% బాగుంది. సినిమా ఖచ్చితంగా 300 కోట్ల పైన కలెక్ట్ చేసిద్ది.
రెబల్ స్టార్, రెబల్ స్టార్ కోసం రావాలి సినిమాకి. ప్రభాస్ కోసం రావాలి. మంచు ఫ్యామిలీని ట్రోల్ చేస్తున్నారు కదా, ఏమంటారు మీరు దాన్ని?
ఏమన్నా నేను ప్రభాస్ రెబల్ స్టార్ కోసం రావాలి సినిమాకి.